ఆ యొక్క లంకాపురి నగరం తీసుకుపోయి నిన్ను మహారాజుని చేస్తాడు మా అన్నయ్య.
ఆ,
నీకు కిరీటాలు ఇప్పిస్తాడు, నగలు, నాణ్యాలు, మనులు, హారాలు ఎన్నో ఇస్తాడయ్యా. మీ అన్న కంటే అవన్నీ ఎవ్వి వద్దు, నీకు భార్య లేదు కాబట్టి నన్ను చేసుకొని నా భ్రాంతి చేపట్టి నా కోరిక తీర్స్తే అబ్బా నాకు సరిపోతావయ్యా.
మా చేసుకుంటాడు ఆగు. సరిపోతాడు.
అబ్బా నా చక్కెర కేలి
ఆ, బంగారు లడ్డు కాదా?
గులాబీ జామ్ తింటే ఎంత అందంగా ఉందో, నన్ను రుచి చూసినచో నీవు వదిలిపెట్టవయ్యా, నా కొంగు పట్టుకొని తిరుగుతావయ్యా, నీకు రాత్రి పగలు తెలియదయ్యా.
ఆ. అమ్మా అమ్మా,
చలి అతడు మౌనంగా ఉన్నాడు, అంగీకారమే కాబోలు.
ఆ, అయితే పెళ్లి చేసుకుంటాం అన్నట్టుగా మాట్లాడతాడు తక్కువ.
అవును, తనకు.
అవును.